ఏయ్, చూడొద్దన్నా కదా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ప్రస్తుతం నేను విజయవాడలోని భవానీ ఐలాండ్కి అయితే వచ్చానమాట. ఈరోజు మనం bhavani island మొత్తం విజిట్ చేద్దాము. అలానే భవానీ ఐలాండ్లో బోటింగ్ ఎలా ఉండిద్ది, లోపల ఏమేమి ఉన్నాయి అన్నీ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేస్తాను. అలానే మన ఛానల్ కానీ ఫస్ట్ టైం వచ్చింటే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, చేయండి. మనం లోపలికి ఎంటర్ అవగానే ఎంట్రీ టికెట్ ఒక పది రూపాయలు అయితే తీసుకుంటారనమాట. ఆ టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్తే బోటింగ్ కూడా సపరేట్ టికెట్ ఉంటుంది. ఆ దగ్గరికి కూడా వెళ్ళేసి చూద్దాం ఒకసారి. మనం బోటింగ్ అయితే టికెట్ తీసుకున్నాం. వన్ పర్సన్కి వన్ ట్వంటీ రూపీస్ పడింది అనమాట. మేము ఇద్దరం రావడం వల్ల టూ ట్వంటీ పడింది మనకి టికెట్ అయితే. మనమైతే ఇటు నుంచి లోపలికి వెళ్ళేసి బోట్ అయితే ఎక్కాలన్నమాట. ఇదిగోండి, ఇక్కడైతే మన బోట్ ఉంది. ఈ బోట్ అయితే మనం ఎక్కి అవతల సైడ్ వెళ్ళి మనం భవానీ ఐలాండ్కి అయితే వెళ్ళాలి. ఈరోజు వెదర్ చాలా చల్లగా ఉంది. ఒక్కసారి చూడండి, క్లైమేట్ అయితే చాలా బాగుంది. అలానే మనకి ఇక్కడ బోట్స్ కనబడుతున్నాయి కదా, మనం ఆ స్పీడ్ బోట్స్ అవి కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట.
ఏయ్, చూడొద్దన్నా కదా.
మనమైతే ఇప్పుడు బోట్ దిగామన్నమాట. బోట్ దిగి లోపలికి అయితే వచ్చేసాము. మనకి లోపలికి రాగానే లొకేషన్ అయితే ఒకసారి చూపిస్తా చూడండి మీరు. సో మనకి లోపలికి రాగానే లొకేషన్ అయితే ఇలా ఉండిద్ది అనమాట. ఇది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి. మనకైతే లోపలికి రాగానే స్టార్టింగ్లో ఒక రెస్టారెంట్ అయితే ఉంటుంది అనమాట. మనకి ఫుడ్ అన్ని మొత్తం ఇక్కడ నుంచి ఉంటాయి. హరిత రెస్టారెంట్ మనకి స్టార్టింగ్లోనే ఉండిద్ది. మనకి ఫుడ్ కావాలన్నా వాటర్ కావాలన్నా మొత్తం ఇక్కడైతే మనకి దొరుకుతాయి అనమాట. అలానే లోపల వాష్రూమ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మనకి. అయితే స్టార్టింగ్లో ఒక చిన్న ఐస్ క్రీమ్ కేఫ్ అయితే ఉందన్నమాట. ఇక్కడ ఐస్ క్రీమ్ కొనుక్కుంటే కొనుక్కోవచ్చు. అలానే మనకి ఎక్కడైతే ఆ డైరెక్షన్స్ ఉంటాయి, మనం ఎటు వెళ్తే ఏమేమి వస్తాయి అనేది మనకి ఇక్కడ డైరెక్షన్స్ అయితే ఉంటాయి. ఒక్కసారి మీరైతే చూడండి. చూడండి, మనకి ఒక చేతిలో నుంచి చెట్టు వచ్చినట్టు మనకి ఒక విజువల్ లాంటి క్రియేట్ చేశారు. చాలా బాగుంది చూడడానికి క్రియేటివ్గా. ఇక్కడ ఒక చెయ్యి అయితే ఉంది, అక్కడ ఇంకొక చెయ్యి అయితే ఉందన్నమాట. అలా చూడండి, ఒక గాలి కొట్టిన సింహం ఎలా ఉండిద్ది అలా ఉందన్నమాట. కామెడీగా పెద్దగా ఆకారం అయితే డిజైన్ చేశారు మనకి ఇక్కడ. అలానే ఇక్కడ వేస్టేజ్ మెటల్తో మనకి ఒక చిన్న ఆకారం అయితే తయారు చేశారనమాట. చూడడానికి అయితే చాలా క్యూట్గా ఉంది. పెద్దవాళ్ళు నడవలేని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం బ్యాటరీ వెహికల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఆ వెహికల్స్ ఎక్కి అయితే మొత్తం మనకు తిప్పి చూపిస్తారు. ఎవరైనా నడవలేని అంటే ఎక్కి తిరగచ్చు అనమాట. ఏంటంటే భవానీ ఐలాండ్లో రూమ్స్ అనమాట. మనం ఇక్కడ స్టే చేయాలి అనుకుంటే ఆన్లైన్ బుకింగ్ చేసుకోవాలి. ఆ లింక్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. లో రూమ్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట చూడడానికి. ఒకవేళ స్పెండ్ చేయాలి నేచర్లో అనుకుంటే రూమ్స్ అయితే మీరు ఇక్కడ బుక్ చేసుకోవచ్చు.
అడ్వెంచరస్గా ఉంది.
చాలా అంటే చాలా బాగుంది నేచర్కి. అలానే మనకి ఇక్కడ వెళ్తూ ఉంటే మనకి బోటింగ్కి సంబంధించిన మొత్తం ఏమేమి బోటింగ్స్ ఉంటాయి, ఎన్ని రకాల బోటింగ్స్ ఉంటాయి అనేది మొత్తం మనకి ఇక్కడ బోర్డు అయితే పెట్టారు. ఈ బోర్డు అయితే చూడండి ఒకసారి. ఇదంతా అడ్వెంచర్ జోన్ అనమాట. మనకి ఇక్కడ పైన లైన్స్ కనపడుతున్నాయి కదా, మనకు వాటి మీద అయితే సైక్లింగ్ చేస్తారు. అలానే మనకి ఇంకా రకరకాల యాక్టివిటీస్ అయితే మనకి ఇక్కడ అయితే ఉన్నాయి. మనకి పైన కనపడుతుంది కదా, ఇదైతే జిప్ లైన్ అనమాట. సైక్లింగ్ జిప్ లైన్, సైకిల్ తొక్కుంటూ వెళ్ళాలి తీగ మీద. మనకి కింద అలానే ఇక్కడ ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయి వాటన్నిటికీ డిస్ప్లే అయితే ఇచ్చారు. ఎంతసేపు ఉండిద్ది, వాటి ప్రైజెస్ ఏందనేది డిస్ప్లే ఇచ్చారు. ఒకసారి మీరైతే చూడండి. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే ట్రై చేయండి అనమాట. బిల్డింగ్ అయితే కనపడుతుంది కదా, ఈ బిల్డింగ్లో పైకి వెళ్తే మనకి అద్దాల మహల్ ఉండిద్ది అనమాట. ఆ మహల్ అయితే చాలా బాగుండిద్ది. లోపలికి వెళ్ళి అయితే మనం ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాము.
బస్సులో టికెట్ నడిచింది.
చింపకపోతే మళ్ళీ. సో అద్దాల మహల్కి టికెట్ అయితే తీసుకున్నాను అనమాట. వన్ పర్సన్కి వచ్చి అరవై రూపాయలు తీసుకున్నారు. సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం మనం. లోపలికి అయితే వెళ్ళేసి అద్దాల మహల్ ఎలా ఉంటుందో ఒకసారి అయితే చూపిస్తాను అనమాట. చూడండి, పైకి రాగానే మొత్తం గ్లాస్తో ఫ్లోర్ అయితే వేశారు. ఇలా చూడడానికి అయితే చాలా బాగుందన్నమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను అంతగా గమనించలేదు. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే మిర్రర్లోకి అనమాట. లోపలికి అయితే వెళ్ళాలి మనం. ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళిపోదాం. వచ్చే మనం ఇప్పుడు అద్దాల మహల్ వైపు అయితే వెళ్తున్నాం అనమాట. Let's go. లోపలికి వెళ్ళేసి మంచి థ్రిల్లింగ్గా ఉండిద్ది అద్దాల మహల్. లోపలికి వెళ్ళి చూద్దాం. డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ కూడా అయితే వస్తున్నాయి. లైటింగ్ కూడా చాలా బాగుందన్నమాట. లోపలికి అయితే వెళ్దాం రండి, let's go. ఏ ఏ ఏ దారి కాదు, ఇది తెలుస్తుంది.
అది కాదు,
నా వెనకేనండి, నా వెనకేనండి. ఇది అద్దం,
ఇదిగో ఇది ఇది కూడా అర్థమే, ఇది కూడా అర్థమే.
ఓకే, ఇది అర్థం కాదు.
ఇది అద్దం.
మనం వచ్చిన దారిలోనే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ
ఇది అర్థమే.
సుమతి అర్జుడు ఆగాగు.
నేనేరా అంత మామూలుగా ఉండదయ్యా.
ఇది అర్థం కాదు, ఇది మళ్ళీ అర్థమే.
రండి రండి, నన్ను ఫాలో అయిపోండి.
ఏమొకటి ఫోటో తీయాలంట.
ఓ డిగ్రీ
దిగో పో పో
వద్దు నాయన, తలకాయలు పగులుతాయి మళ్ళీ.
పో పో.
ఇదిగో అద్దం ఇక్కడ ఉంది.
అరే ఈడ అర్థం లేదురా, అర్థం లేదు. అరే
ఇగో ఇగో ఎవడో కొట్టుకొని పగిలిని.
అంత కొట్టుకొని ఉండలే మరి.
ఏ లేదు,
నేను ఇక్కడ చూసి అర్థం ఉంది నమ్ము.
ఏదో ఒకటి పొడుచుకుంటాం మేము కూడా.
నాతో పాటు వచ్చేయండి.
బాలాజీ కొంచెం ఇటు రావా, నేను అటంతా ఒక్క నిమిషం బాలాజీ.
సుమతిని పట్టుకోండి.
మనం ఫేస్ నువ్వేనమ్మా
ఏదో తలకాయ మామూలు కొట్టుకోవాలి కానీ. పిడకలు చెప్పమంటావా?
నేను కూడా బాగా
నిన్ను చూసి నేను నేర్చుకున్నా అసలు యాక్చువల్లీ చెప్పాలంటే. అందులో నువ్వు క్రియేటివిటీకి.
మనం అద్దాల మహల్ నుంచి కిందకి రాగానే మనకి ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి మంచి యాక్టివిటీస్ అయితే ఉన్నాయన్నమాట. మనకి చిన్న చిన్న బైక్ రైడ్స్, అలానే మినీ టాయ్ ట్రైన్ ఉందన్నమాట చిన్న పిల్లలకి. చాలా బాగుండిద్ది ఎంజాయ్ చేయడానికి. టాయ్ ట్రైన్ పక్కనే మనకి హెలికాప్టర్ రైడు, అలానే బోటింగ్ అన్నీ ఉంటాయి మనకి. ఒకసారి అయితే చూడండి, చాలా బాగుందన్నమాట. పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే చిన్న పడవలతో చేసిన సెటప్ కూడా ఉంది. పెద్ద వాళ్ళకైతే మనకి పెద్దది కొలంబస్, అలానే మనకి డ్రాగన్ ట్రైన్ కూడా ఉంది పెద్ద పక్కనే. ఇదిగోండి, ఈరోజు సోమవారం అవడం వల్ల పెద్ద క్రౌడ్ అయితే ఏం లేదు. సో సండే ఆ టైంలో అయితే క్రౌడ్ అయితే చాలా బాగుంటారు అనమాట. మొత్తం రన్నింగ్లో ఉంటాయి.
కొట్రా కొట్టు రైలు నాకు కూడా ఇట్లాంటి దొరికితే నడుపుకుంటా కదా. అరే రే, కానీ నువ్వు ఎక్కితే కిందకి వెళ్ళిపోయింది అది.
నేను నువ్వు ఉపయోగిస్తావు అంటావా?
మరి నాగార్జున నాగార్జున నాకు కూడా ఒకటి సైకిల్.
రాస్తుందా?
నా దాంట్లో కూడా లేదు. అయినా నా దాంట్లో ఫోటో సరిగ్గా రావు.
సాధించా స్టోరేజ్.
సూపర్. సరే మళ్ళీ వెళ్ళేటప్పుడు దిగుదాం. త్రివేణి ఇటు.
త్వరగా.
అంటున్నాడు.
ఆ విషయం నాకు తెలుసు.
అయితే రూమ్ కి
మనమే వెళ్తాం కదా.
అప్పుడు అందరం
ఓకే, ఫైవ్ మినిట్స్ లో వచ్చేసాయి.
సుమతి ఎక్కడున్నావు?
అయితే
నీ వెనకాలే ఉంది.
బస్ స్టాండ్ లో దిగి ఫోన్ చేయి, సరేనా?
అమ్మో తోకతో కొట్టదు కదా, నాకు భయం.
వచ్చి నేను పిక్ చేసుకుంటారు రే.
భవానీ.
అమ్మో తాబేలు
అంటే నీ తోక ఎండిపోయింది ఎందుకు?
సుమతి,
ఐదు నిమిషాలు వచ్చేస్తాడంట vijayawada.
దీని లైట్ లైట్ బ్లింక్ అవుతుంది. ఎక్కడున్నావు?
ఎక్కడున్నావు? ఫైనలీ కోతి మంకి కోతి దాటేసి వచ్చేసి.
మీకైతే సంగీతం వినిపిస్తున్నాను చూడండి.
సంగీత విద్వాంసుడు బాలాజీ.
మీకు ఇప్పుడు ఇంకొక అద్భుతమైన సంగీతం వినిపిస్తాను. చూసారా సంగీతం ఎంత అద్భుతంగా వస్తుందో. ఇప్పుడు ఇంకొక మ్యూజిక్ వినిపిస్తారండి. ఇదేంది బుజ్జి బ్రెయిన్ ఉన్నట్టుందంతా. అది మన సంగీతం అనమాట. bhavani island అయితే మొత్తాన్ని చూసామన్నమాట. మీరు కూడా చూసారు కదా. మీకు కానీ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
Okay brothers.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం.